హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్ అండి. ఆంధ్రప్రదేశ్ మహిళలకు స్త్రీ శక్తి పథకం అంటే ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం ప్రారంభించి దాదాపు ఒక ఆరు రోజులు పూర్తి అయిపోయింది. అంటే ఆగస్టు పదిహేను సాయంత్రం ప్రారంభించారు. దీనికి ఉండే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో గుర్తింపు పొందినటువంటి మహిళలు అంటే ఆధార్ కార్డు కానీ, ration card, voter card, PAN card ఇటువంటివి గవర్నమెంట్ చేత ఆమోదించబడిన ఏ కార్డు అయినా బస్సులో కండక్టర్ గారికి చూపించి ఉచితంగా ప్రయాణం చేయవచ్చు అని దాని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. కాకపోతే మహిళలందరికీ కొంతమందికి తెలియదు, కొంతమందికి తెలుసు అనే ఉద్దేశంతో ఆర్టీసీ అధికారులు ఒక రెండు మూడు రోజులు వాళ్ళు ఏమి తేకపోయినా వాళ్ళకి చెప్పి ఇంకొకసారి తెచ్చుకోండి అని చెప్పి ఉచితంగా జీరో టికెట్ ఇవ్వమని ఆదేశాలు ఇచ్చారు. అవి పాటిస్తూ ఉన్నారు. కానీ ఇప్పటికీ కూడా ఆరు రోజులు పూర్తి అవుతున్న సందర్భంలో కూడా మహిళలు చాలా కేర్లెస్గా ఉన్నారు ఆ విషయంలో. అంటే కొంతమంది అయితే తెచ్చుకుంటున్నారు, కొంతమంది మర్చిపోయి వచ్చాము, రేపు తెస్తాము, ఈ విధంగా సమాధానాలు కండక్టర్ గారితో చెప్పడం నేను విన్నాను. అందుకే మీకు ఈరోజు ఆ విషయం గురించి చెప్దామని ఇలా వచ్చాను. ఇప్పుడు మనకి ఉచితంగా ప్రయాణం చేయవచ్చు, ఫలానా కార్డు తీసుకొని, ఫలానా గుర్తింపు కార్డు తీసుకొని అని గవర్నమెంట్ చెప్పినా కూడా ఇంత నిర్లక్ష్యంగా, అంటే మనకి పథకం వర్తిస్తున్నా కూడా వాటికి సంబంధించిన ఆధార్ కార్డు ఏదో ఒక కార్డు తీసుకొని రావటానికి కూడా ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. చూడండి ఏం ఏమి అవుతుందో మన సమాజంలో. ఇక అంటే ఎక్కువ రోజులు ఇలా ఉండదు, ఇంకో రెండు మూడు రోజులు చూడొచ్చు బహుశా. తర్వాత ఆడవారికి కూడా ఇటువంటి గుర్తింపు కార్డు లేకపోతే డబ్బులు తీసుకొని టిక్కెట్ ఇచ్చే పరిస్థితి కూడా ఉంటుంది. అందువల్ల మహిళలు ఇప్పటికైనా ఇవన్నీ గమనించుకొని మీ దృష్టిలో పెట్టుకొని మనం ఉచితంగా ప్రయాణం చేయటమే కదా మన పని, దానికి కూడా మనం ఈ తీసుకొని రాకపోతే ఎలా అని ఆలోచించుకొని ప్రతి ఒక్క మహిళ తమ గుర్తింపు కార్డులని తమ బ్యాగ్లో వేసుకుంటే ఎనీ టైం మీకు బస్సు ఎక్కినప్పుడు ఉపయోగపడుతుంది కదా. ఈ విషయం ప్రతి ఒక్క మహిళ ఆలోచించి వారి వారి కార్డులను జాగ్రత్తగా తీసుకెళ్ళండి. అవతల కండక్టర్ గారితో వివాదాలకు దిగవద్దు, పాటించండి. వాళ్ళని ఇబ్బంది పెట్టి మీరు ఇబ్బంది పడవద్దు. ఎందుకంటే వాళ్ళ ఉద్యోగ భాగంలో చాలా సమస్యలు ఉంటాయి, అవి మీకు పూర్తిగా తెలియవు. ఇవన్నీ తెలుసుకోవాల్సిన అవసరం కూడా లేదు. మన పని మనం కరెక్ట్గా చేసుకుంటే ఇవన్నీ తెలుసుకోవాల్సిన అవసరం లేదు. మీ పని ఎంతవరకు, మన గుర్తింపు కార్డు తీసుకున్నామా, కండక్టర్ గారికి చూపించామా, జీరో టికెట్ తీసుకున్నామా, ఆనందంగా ప్రయాణించామా, అంతే కదా. ఇది కూడా చేయకపోతే ఎలా? దయచేసి ఆడపడుచులంతా ఆలోచించండి. మీ గుర్తింపు కార్డులు తీసుకొని ప్రయాణం చేయండి. ఎవరిని ఇబ్బంది పెట్టకండి. జాగ్రత్తగా మీ గమ్యస్థానాలకు చేరండి. ఓకేనా? Thank you అండి.